అమలాపురంలో లోక్సభ మాజీ స్పీకర్ దివంగత బాలయోగి ఇరవై మూడవ వర్ధంతికి నివాళులు అర్పించిన కేంద్ర సహాయక మంత్రి శ్రీనివాస్ వర్మ, అమలాపురం ఎంపీ గంటి హరీష్. కోనసీమ ప్రాంతాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి బాలయోగి సేవలు చిరస్మరణీయమని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
మాజీ లోక్సభ స్పీకర్ బాలయోగి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ముప్పై ఐదు ఆక్సిజన్ కాన్సంట్రేషన్ మిషన్లను కోనసీమ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులకు అందించిన బాలయోగి సేవా సమితి. బాలయోగి చిరకాల స్వప్నం నరసాపురం కోటిపల్లి రైలు సాకారం త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో పూర్తి కానుందని ఎంపీ హరీష్ తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారాలతో కోనసీమ జిల్లా అభివృద్ధికి తన తండ్రి దివంగత నేత బాలయోగిలాగా కృషి చేస్తానని అమలాపురం ఎంపీ హరీష్ పేర్కొన్నారు. ఎంపీ హరీష్, ముమ్మిడివరం ఎమ్మెల్యే బుచ్చిరాజు కలిసి విరాళంగా చెరో లక్ష రూపాయలను మొత్తం రెండు లక్షల రూపాయల చెక్కులను ముమ్మిడివరం నియోజకవర్గంలో చనిపోయిన పార్టీ కార్యకర్త కుటుంబానికి బాలయోగి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా బాలయోగి ఘాట్లో వారి కుటుంబ సభ్యులకు చెక్కులు అందజేశారు.
నమస్కారం.
ఓకే.
కోనసీమ ముద్దుబిడ్డ, భారతదేశపు అత్యున్నత చట్టసభ అయినటువంటి లోక్సభకు తొలి దళిత స్పీకర్ అయినటువంటి శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి వారి వారి కుమారుడు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు, మిత్రుడైనటువంటి గంటి హరీష్ మాధురి గారితో కలిసి పాల్గొనడం జరిగింది వర్ధంతి కార్యక్రమాల్లో. బాలయోగి గారు లేనటువంటి కోనసీమను ఊహించడం అనేది చాలా కష్టం. కోనసీమ అభివృద్ధి ప్రదాత బాలయోగి. కోనసీమకే కాదు, లోక్సభ స్పీకర్గా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాలయోగి గారు.
కదలక విజయ్ తల
రాజకీయాల్లో ప్రవేశించి జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నటువంటి బాలయోగి గారు ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో ప్రవేశించి జిల్లా పరిషత్ చైర్మన్గా, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, లోక్సభ స్పీకర్గా ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలు అనిర్వచనీయం అనేటువంటి సంగతి ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది.
ఇవాళ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి ఈ విధంగా కనెక్టివిటీ వచ్చిందంటే, ఒక ఎదుర్లంక బ్రిడ్జి నిర్మాణం జరిగింది అంటే, ఇవాళ ఆలస్యమైనప్పటికీ కూడా నర్సాపురం కోటిపల్లి రైల్వే లైను ఆ రోజుల్లో ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తి బాలయోగి గారు. బాలయోగి గారు కోనసీమలో ప్రతి గ్రామానికి కూడా రోడ్లు లేనటువంటి గ్రామం కోనసీమలో లేదు అనే విధంగా బాలయోగి గారు ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది. అయితే దురదృష్టకరమైనటువంటి సంఘటనలో ఆయన్ని మనం కోల్పోవడం జరిగింది. ఆ రోజు నేను కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన దురదృష్టం, ఆయన చనిపోయినటువంటి రోజు ఆఖరి రోజు మా ఊరైనటువంటి భీమవరం ప్రాంతం నుంచి ఆయన బయలుదేరడం జరిగింది. బయలుదేరే ముందు రోజు నేను ఆయన్ని కలవడం జరిగింది భీమవరం. కృష్ణరాజు గారు మాకు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కేంద్రంలో, నేను పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నాను ఆ రోజుల్లో. ఒక మహనీయుడిని కోల్పోయింది ఉభయ గోదావరి జిల్లాలో అయినా ఉండి, కోనసీమ కానివ్వండి, వారి యొక్క ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన యొక్క ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ కోనసీమ ప్రజల మీద ఆయనకు ఉన్నటువంటి మక్కువ ఏదైతే ఉన్నదో.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మా నాన్నగారు వర్ధంతి కార్యక్రమంలోని ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, janasena, bjp నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రోజున మన కేంద్రం మినిస్టర్ ఆఫ్ స్టేట్ మన శ్రీనివాస్ వర్మ గారు, ఆయన మన నర్సాపూర్ నుంచి ఈరోజు లేదు నేను తప్పనిసరిగా వస్తానని చెప్పి ఆయన ఈరోజు రావడం జరిగింది. ఆయన కూడా వచ్చి ప్రతి అంశాన్ని కూడా నాన్నగారిని కూడా స్మరించుకుంటూ, ఆయనతో పాటు ఉన్న ఆయనకున్న జ్ఞాపకాలని అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలోని నాన్నగారు ఏ విధంగా అభివృద్ధి చేశారో ఆయన్ని ఇప్పుడు దాకా కూడా ఈ ప్రతి ఒక్కరు ఎవరు కూడా మర్చిపోలేరు. ఆయన ఈ కోనసీమ జిల్లాని, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఒక బంగారు కోనసీమ జిల్లాగా తయారు చేయాలనుకున్నారు. ఆనాడు ఆయన చేసిన ఎదుర్లంక యానం బ్రిడ్జ్ అయినా సరే, ఈరోజు లేకపోతే ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి అయినా సరే, అనేక లంక గ్రామాల్లోని బ్రిడ్జ్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేయించడం అయినా సరే, కానీ ఇక్కడ ఉన్న ప్రాంత వాసులన్నిటిని వాళ్ళకి కూడా రావాల్సిన అభివృద్ధి సంక్షేమం కూడా ఇచ్చే బాధ్యత ఆనాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు తీసుకున్నారు. ఆయన చనిపోయి సుమారు ఆయన చనిపోయే ఒక సుమారు రెండు దశాబ్దాలు పూర్తయినా సరే ఈ రోజు వరకు కూడా ఎవ్వరూ ఆయన మర్చిపోరు. ఆయన చేసిన అభివృద్ధి ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి అయినా ఆయన జయంతి అయినా ఆ రోజును గుర్తు చేసుకుని ఆయనతో పాటు కలిసి ఉన్న జ్ఞాపకాలని కూడా ప్రతి ఒక్కరు మాట్లాడడం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో నేను కొంచెం ఆఖరి నిమిషంలో రావడం వల్ల ఆ రోజునే ఓటమి చెందినా సరే, దాని తర్వాత నేను ఇరవై నాలుగు వరకు పోటీ చేసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నన్ను నాతో పాటు ఉండి నన్ను ఈసారి ఖచ్చితంగా నన్ను గెలిపించి ఎంపీ స్థాయిలో కూ కూర్చోపెట్టే బాధ్యత మే మా అందరిపైన ఉందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా నాకు నాకు ఒక అభి నాతో పాటు ఉండి నన్ను గెలిపించే స్థాయి వరకు తీసుకురావడానికి వాళ్ళకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా. అలాగే ఆనాడు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు నాన్నగారు ఉన్న కలలు, ఆనాడు ఆయన అనుకున్న రైల్వే బ్రిడ్జ్, రైల్వే ఎది కోటిపల్లి నర్సాపురం రైల్వే అయినా సరే, లేకపోతే ఈ ప్రాంతంలో జరగాల్సిన అభివృద్ధి అయినా సరే, ఇవన్నిటినీ కూడా చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఆనాడు ప్రతి ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియచేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన మొదటి మీటింగ్లు కూడా రైల్వే మీద పెట్టడం జరిగింది. ఇప్పటికీ అనేక మీటింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే యంత్రాంగంతో కూడా మనం డిఆర్ఎం వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సౌత్ కోస్టల్ రైల్వే జోన్తో వాళ్ళతో కూడా ప్రతి అంశంని కూడా ఈ ప్రాజెక్ట్ని ఏ విధంగా పూర్తి చేయాలని, అనేక అడ్డంకులు రావచ్చు. ఎందుకంటే ఈ ప్రాజెక్టు రెండు వేల ఒకటిలో ప్రారంభమై శాంక్షన్ అయ్యి ఇప్పుడు దాకా కూడా అనేక అంశాల్లోని ఆగి ఆగిపోవడం జరిగింది. కానీ అన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము అందరూ తీసుకున్నాం. నాతో పాటు నేను ఒక్కనే కాదు, నాతో పాటు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా లేదు ఆనాడు ఎన్నికల సమయంలోని కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రైల్వే లైన్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకున్నాం. ఇదే కాకుండా మా ఎదురుగా ఈ ప్రా ఈ ఘాట్ ఎదురుగా అంబేద్కర్ భవన్ అయినా సరే, లేకపోతే ఈ నాన్నగారు ఘాట్ అయినా, నాన్నగారు స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినా, ఇవన్నీ కూడా గత పదిహేను సంవత్సరాలు అసలు పట్టించుకోలేని పరిస్థితి. వీటిని అన్నింటినీ కూడా పూర్తి చేసే బాధ్యత మేము మన కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారు కూడా మాట్లాడడం జరిగింది. మేము ఆల్రెడీ దాని గురించి డిపిఆర్స్ కూడా ప్రిపేర్ చేసాం. డిపిఆర్స్ని కూడా త్వరలోనే కేంద్రానికి తీసుకెళ్ళి వాటికి రావాల్సిన నిధులు కూడా కేటాయించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే పూర్తి చేసి ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినా, అంబేద్కర్ భవన్ అయినా, లేకపోతే ఘాట్ నాన్నగారు ఘాట్ అయినా ఇవన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రత్యేకంగా మేము కూడా సభముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాం. అలాగే ఈ రోజున ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ మేము చాలా చోట్ల చూసాం. ఈ పిహెచ్సిలోని లేకపోతే ఏరియా హాస్పిటల్లోని ఇందులోని చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ లేకపోవడం వల్ల. దాని గురించి సుమారు మా మా బాలయోగి ఫౌండేషన్ నుంచి మేము ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా ఈరోజు అందరి చేయడం జరిగింది. అలాగే మాకు ఒక తాళ్ళరేవు మండలంలోని ఒక మాకు మాకు ఒక స- చాలా ఇంపార్టెంట్ కార్యకర్త, ఆయన ఎప్పుడూ కూడా పార్టీ గురించి వెన్నంటూ ఉండి పార్టీ గురించి సేవలు చేసేవారు. కానీ మొన్న ఆయన కొంచెం అనుకోలేని కారణాల వల్ల ఆయన చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబంలోని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడే కూడా నేను అలాగే అక్కడ స్థానిక ముమ్మిడివరం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ సుబ్బరాజు గారు మేమందరం కూడా బాధ్యత తీసుకుని, లేదు మన కార్యకర్తలు మనం చూసుకునే బాధ్యత మన పైన ఉంది ఖచ్చితంగా. ఈ విధంగా మేము ఇద్దరం అనుకుని వాళ్ళకి ఆ కుటుంబానికి సుమారు రెండు లక్షల రూపాయలు మేము చెక్ ద్వారా ఇప్పించడం జరిగింది. అలాగే చాలామంది కార్యకర్తల్ని కూడా మేము ప్రత్యేకంగా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని వాళ్ళని బాధ్యతగా తీసుకుంటారు, అదే విధంగా మేము కూడా మా మేము కూడా ఆ విధంగా మేము తీసుకోవడం కూడా జరుగుతుందని కూడా సభాముఖంగా తీసుకెళ్తూ మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదం. అలాగే కేంద్ర మంత్రివర్యులు మన శ్రీనివాస్ వర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాం.